రైట్, ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన ryakala srinivasకి గ్రామంలో ఇంతమంది ప్రజలను అనేక రకాలుగా ఆదుకోవడానికి డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఏం చెప్తారు?
నేను గవర్నమెంట్ ఎంప్లాయీలో ఎంప్లాయీగా ఉండి కూడా కాంట్రాక్ట్ బేస్ కింద అంతకుముందు పని చేసి కూడా నా సొంతంగా ఖాళీ టైంలో మిగతా ఏ పని అంటే ఆ పని చేసుకుంటూ పోయేది.
ఉమ్. ఉమ్.
నేను పాల మిల్క్ బిజినెస్ చేసేది.
ఉమ్. ఉమ్.
మిల్క్ తీసుకుపోయి హైదరాబాద్లో ఎక్కడ రామంతపూరు, ఏది ఏది ముసిరాబాదు, ముసిరంబాదు డైలీ హండ్రెడ్ రూపీస్కు నేను పని చేసిన. డైలీ హండ్రెడ్ రూపీస్ టూ థౌజండ్లో రెండు వందల లీటర్లు మూడు వందల లీటర్లు చెతక్ మీద తీసుకెళ్ళిన నేను వన్ వన్ వే రోడ్లా తీసుకుపోయి అప్పుడు కూడా గవర్నమెంట్ ఉద్యోగం తొమ్మిది వందల జీతం ఉంటే మూడు వేల రూపాయలు సంపాదించేది నేను బయట పాలకు.
అంటే మాజీ మంత్రి మల్ల లెక్క మల్లారెడ్డి లెక్క పాలమ్మి పూలమ్మి సంపాదించారా మీరేమన్నా?
మేము పూలు అమ్మినట్లేను, మల్లారెడ్డి లెక్కల అంత స్థాయి మనది కాదు కూడా. ఎందుకంటే మన స్టేటస్కు మనం నేను చెప్తున్నా, ఎట్లా మీరు సంపాదించారు, ఏ విధంగా మీరు ఇట్లా చేసారు, ఆ విధంగా ఎట్లా చేసారు అంటే నేను ఆ రోజు మూడు వేల రూపాయలు కూడా నేను వెయ్యి రూపాయలు నేను పేద ప్రజల గురించి ఖర్చు పెట్టినా.
రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ryakala srinivas గారు అనేక డబ్బు సంపాదించారు అనేసి కొన్ని విమర్శలు కూడా వస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూస్తారు?
కిరణ్ సార్, నేను ఏమంటున్నా అంటే రియల్ ఎస్టేటు అందరు చేస్తూ ఉంటారు. మీరు ఈ స్టూడియోస్ కూడా జనరల్గా raj news లాగా చాలా ఛానల్స్ ఉంటా ఉంటాయి. అన్నీ క్లిక్ కావాలంటే క్లిక్ కావు. రియల్ ఎస్టేట్ కూడా అందరు క్లిక్ కావాలంటే క్లిక్ క్లిక్ car. Real ఎస్టేట్లో కూడా నీతి నిజాయితీ మానవత్వంతో అంత అంత పట్టుదలతోటి ఏ పనైనా సరే, రియల్ ఎస్టేట్ కాదు చిన్న మేస్త్రి పైన సరే పట్టుదలతోటి పని చేసినామంటే పై స్థాయికి ఎట్టి పరిస్థితుల్లో మనం వెళ్ళగలుగుతాము. రియల్ ఎస్టేట్ కాకుండా సాఫ్ట్వేరే కనుక ఇంకా ఏ ఏ స్థాయిలో ఉన్నా మీ మీ ఛానల్ ద్వారా మీరు ఇదే విధంగా కష్టపడ్డా కానీ రేపు పొద్దుగాల మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే ఏదే కానీ పట్టుదల అనేది దాని పట్టుదలతో పనిచేస్తే దేనికైనా గుర్తింపు ఉంటుందని నేను చెప్ చెప్పడం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ కాదు, అన్నీ ఏ దాంట్లో కూడా పట్టుదల ఉండాలి.
రియల్ ryakala srinivas గారికి రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ పరంగా ఇంత స్థాయికి ఎదగడానికి గతంలో brs పార్టీ గట్టి సపోర్ట్ చేసింది అనేసి బయట టాక్, వాస్తవేనా?
తప్పు. brs పార్టీలకు వచ్చినాకనే నేను తక్కువైనా.
నవ్వుతారు, నిజమే అనుకుంటా.
లే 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 brs పార్టీలకు వచ్చినాకనే నా రియల్ ఎస్టేట్ తగ్గింది. అంటే నాకు వచ్చే వర్క్ ఏదైతే నాకు వచ్చే కస్టమర్లే కానీ నాకు వచ్చే మీలాంటి వారు ఎవరన్నా గట్లనే ఏదైనా ఒక ప్లాట్ తీసుకోవాలన్నా వారు కనుక వాళ్ళకి నేను టైమే లేకపోయినా. ఎందుకంటే brs అధికార పార్టీలో నేను ప్రజలకు ఇంకెక్కువ సేవ చేయగలిగిన, బిజినెస్ తక్కువ చేసేసిన. ఏ పార్టీలో లేనప్పుడే నేను మంచి బిజినెస్ చేసుకున్నా, ఈ విధంగా చేసుకున్నా. కానీ ఏదో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అట్లా చేసిరు, టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఇట్లా చేసిరు, అధికార పార్టీ అనధికార పార్టీలు పనిచేసిన దగ్గర ఏదున్నా న్యాయం అన్యాయం లేకుండా న్యాయమే పనిచేస్తాను నా దగ్గర. కావాల్సి ఇదే ఊరు కాదు, నా తాజ్పూరే కాదు, భువనగిరి మండల్ కాదు, బొమ్మలరామారం మండల్, ఇక్కడ చుట్టుపక్కల తాజ్పూరు ఏదో భువనగిరి మండలంలో ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలు ఉంటాయి. తా ఏదైతే బొమ్మలరామారం మండలంలో ఇరవై నాలుగు ఇరవై ఆరు గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఈ డివిజన్ పరంగా అడగండి, బీబీనార్తో సట్ కూడా పలానా ryakala srinivas ఎలాంటోడు, లంగనా దొంగనా ఏదైనా అడిగితే ప్రతి ఒక్కటి చెప్తాడు.
రైట్, ryakala srinivasకు నియోజకవర్గంలో, భువనగిరి నియోజకవర్గంలో brs పార్టీలో అంతో ఇంతో పేరున్న వ్యక్తి ryakala srinivas. అదే ryakala srinivas brs అధికారంలో ఉన్నప్పుడు మీ గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కబ్జా చేసిన అనేసి ఆరోపణలు వస్తున్నాయి. వాస్తవం కాదా అది?
మా మా గ్రామం చుట్టుపక్కల ప్రభుత్వ భూములే లేవు.
లేవా?
మా రెవెన్యూ చిన్నది, మూడు వందల అరవై ఎకరాలకు సంబంధించిన రెవెన్యూ.
మరి లేని ఆరోపణలు ఎందుకు చేస్తారు మీ మీద?
ఎవరు
కొంతమంది ఆరోపణలు చేస్తారు కదా.
ఇప్పుడు ఏమంటారంటే ఏనుగు పోతుంటే కుక్కలు మస్తుగా మురుగుతూ ఉంటాయి. దాన్ని పట్టుకొని మనం ఆరోపణలు చేయడం ఎవరు? ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ మీద, ముఖ్యమంత్రి మీద చేస్తలేరా? లేకపోతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీద చేస్తలేరా? లేకపోతే మాజీ ముఖ్యమంత్రి ఏదైతే చంద్రశేఖరరావు మీద చేస్తలేరా? లేకపోతే ఏదైనా సరే ఆరోపణలు అనేది కామన్, ఆరోపణలు అనేది కామన్. ఎప్పుడైతే నిజాయితీగా నీతిగా ఉంటామో ఆరోపణలు అనేది అన్ని పక్కకు నొట్టి పడేసేస్తే, ఆరోపణలు ఏదైతే కబ్జాలు ఇంకా లేకంటే ఇంకా ఏదైనా చేస్తే దానికి చట్టపరమైన చర్యలు ఉంటాయి, చట్టపరమైన పరమైన వ్యక్తులు ఉంటారు. దాన్ని మనము అనుసరించుకొని పనిచేస్తాం కాబట్టే ఈరోజు ఈ పేరు నాకు ఉన్నదని నేను మీ మీడియా ద్వారా నేను తెలపడం జరుగుతుంది.
రైట్. ryakala srinivas గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు రాజకీయంగా ఎదగడం కోసం, ఇంకా వ్యాపార అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంగా ఇంకా ఎదగడం కోసం మళ్ళీ సొంత గూటి కాంగ్రెస్ గూటికి రాబోతున్నాడు అనేసి టాకు. వస్తారా కాంగ్రెస్ పార్టీకి?
కాంగ్రెస్ పార్టీకి నేను వస్తానని చెప్తలేను, రాను కూడా. First number one question, Congress party గురించి రావాలి అనుకుంటే ఎలాంటి వాళ్ళు వస్తారంటే అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉన్నోడు వస్తాడు కాంగ్రెస్ పార్టీలకు. ఇదివరకు brs పార్టీ నుండి పదవులు అనుభవించిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పోయి చెప్తారు. ఎందుకంటే వాళ్ళ కొడుకు, వాళ్ళ బిడ్డే, వాళ్ళ మన్మడో, లేకపోతే అలా లేకపోతే అలా వాళ్ళ చుట్టరికమో ఎవరో, లేకపోతే పాత ఏదైనా బిల్స్ వచ్చేది ఉంటున్నో ఆ పరంగా మాత్రం కాంగ్రెస్ పార్టీ పోతారు. అధికార పార్టీ పోతే బిల్ పాస్ అయితే అవి పాస్ అయితే, లేకపోతే నా కొడుకు రాజకీయంగా ఎదగాలి, నా బిడ్డ రాజకీయంగా ఎదగాలి, నా అల్లుడు రాజకీయంగా ఎదగాలని అంటుంటారు. ryakala srinivasకు అలాంటిది లేదు కదా. Ryakala Srinivas young and dynamic leader, Ryakala Srinivas young and dynamic leader. Ryakala Srinivas అనేటోడు ఇంకా ఇప్పుడు ముప్పై ఆరు సంవత్సరాలు, నలభై ఆరు సంవత్సరాలు, యాభై ఆరు సంవత్సరాలు కానీ brs పార్టీలో కొనసాగుతాడు. కేసీఆర్ ఉన్నంత వరకు కూడా brs పార్టీలో కొనసాగుతాడు.
ఇదే ఇదే young and dynamic right right ఇదే young and dynamic leader Ryakala Srinivas Bhuvanagiri నియోజకవర్గంలో పైళ్ల శేఖర్ రెడ్డిని ఎందుకు గెలిపించుకోలేకపోయిండు?
Ryakala Srinivas brs పార్టీలో పైళ్ల శేఖర్ రెడ్డి ఎందుకు గెలిపించుకోలేకపోతాడంటే ryakala srinivas మొత్తం కాన్సెన్స్ మొత్తం రుద్దిన వ్యక్తి కాదు. ryakala srinivas అనేటోడు తాజ్పూర్ గ్రామానికి సంబంధించినోడు. తాజ్పూర్ గ్రామంలో వెయ్యి పదమూడు ఓట్లు పోలైతే తాజ్పూర్ గ్రామంలో brs పార్టీకి ఆరు వందల నలభై ఎనిమిది ఓట్లు వచ్చినాయి.
రైట్.
అదే కానీ లేకపోతే ఏదో మొత్తం brs పార్టీకి సంబంధించి ఏదో ryakala srinivas గారే ఏదో పైళ్ల శేఖర్ రెడ్డి గారిని ఏది గెలిపించుకురావాలంటే నా పని నేను చేసిన. ఇప్పుడు ఒక ఇంట్లో సరిపోయేంత అన్నం వండుకుంటాము, ఏవో కొడుకు బిడ్డే భార్యకు మనం మనం వండుకుంటాము, అంతే. అదే తింటాం మనము, అదే మనం వేస్ట్ చేయకుండా ఉంటాము. నా ఊరు నేను కాపాడుకొని నాకు ఓట్లు వేసుకున్నా, అంతేగాని నేను పక్క ఊరు గురించి మొత్తం నేను అంతా సెట్ చేయగలగా? నేను పక్క ఊరు గురించి చేస్తే ఆడ సర్పంచ్లు ఎడిపోతారు, వాళ్ళు ఎంపీటీసీలు ఎడిపోతారు, అవన్నీ ఎడిపోతారు.